సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో భాగంగా నిర్వహిస్తున్న యాప్లో సొంత స్థలం ఉన్నవారిలో ఎక్కువగా పెంకుటిల్లో నివాసం ఉంటున్న వారే దరఖాస్తులు అయితే చేశారు. ప్రజాపాలన కార్యక్రమం సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం రాష్ట్రంలో మొత్తంగా 80 లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయి. ఆయా దరఖాస్తులు అందరి ఇళ్లకు సర్వే అయితే వెళ్తున్నారు. ఇంతవరకు 31 లక్షల మందికి దరఖాస్తులు అయితే ఇంటికి వెళ్ళి సర్వే చేశారన్నమాట. ఇందులో దాదాపు 9 లక్షల మంది దరఖాస్తుదారులకు సొంత స్థలాలు అయితే ఉన్నట్లు గుర్తించారు. వాళ్ళు 2,35,000 మందికి పెంకుటిల్లో ఉంటున్నారు. 2,17,000 మంది సిమెంట్ రేకుల ఇళ్ళలో ఉంటున్నారు. 1,86,000 మంది జిఐ రేకులు ఇళ్లలో ఉంటున్నారు. 1,22,000 మంది స్లాబ్ గృహాల్లో ఉంటున్నారు. 69,000 మంది మట్టి మిద్దెల్లో, 41,000 మంది ప్లాస్టిక్ కవర్లు టార్పలిన్లో కప్పిన ఇళ్లలో, 34,000 మంది గడ్డిలో ఏర్పాటు చేసుకున్న గుడిసెల్లో, 12,000 మంది పెంకులు పగిలిపోయి రాలిపోవడంతో టార్పలిన్లో కవర్లు కప్పిన ఇళ్లలో నివాసం అయితే ఉంటున్నారు. మొదటి దశలో సొంత స్థలాలు ఉన్నవారికి ఇందిరమ్మ ఇళ్ల మంజూరు చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ సర్వేలో గుర్తించిన పెంకుటిల్లు, మట్టి మిద్దెలు, గుడిసెల్లో ఉంటున్న దరఖాస్తుదారులకు అందులోనూ వితంతువులు, దివ్యాంగులు ఇలా ప్రాధాన్యతలు గుర్తించి ఇల్లును మంజూరు చేయనున్నారన్నమాట. రాష్ట్రం మొదటి విడతలో 4,50,000 ఇల్లు అయితే మంజూరు చేయబోతుంది. గ్రామాలు, పట్టణాలు అందరి చూపు కూడా యాప్ల సర్వే పైన అయితే ఉందన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే మహబూబాబాద్ జిల్లాలో 59% అయితే సర్వే అయితే పూర్తయిందనమాట. సో ఏది ఏమైనా మనం మొత్తంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పుడు మనకి ఎవరెవరు ఎంతమంది ఉన్నారో మీకైతే కొంతవరకు ఒక అవగాహన అయితే వచ్చి ఉంటుంది. ముందుగా ఎవరికి ఇస్తారు ఏంటనేది అయితే దీన్ని బట్టి మీకు అయితే తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.